ఎలక్షను నోటిఫికేషన్ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై చోట్ల ఎలక్షన్స్ జరిగాయి. అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి. కానీ గతంలో ఈ పది పదకొండు నెలలుగా ఎక్కడన్నా ఎలక్షన్ జరుగు, తిరుపతిలో కానీ మిగతా చోట్ల కానీ ఒక్క సీటు కూడా ఉండదు. ఒక్క సీటు కూడా లేకపోయినా దౌర్జన్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులనైతేనేమి, మెంబర్స్ అయితేనేమి, ఓటర్స్ అయితేనేమి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులను చేసి, లేకుంటే డబ్బులతో వాళ్ళను లోబర్చుకునే కార్యక్రమం చేసుకుని దౌర్జన్యంతో, అది కూడా కాకపోతే పోలీసుల వల్లనో ఏదో ఒక తప్పుడు కేసులు పెట్టి నాయకులను హౌస్ అరెస్టులు చేసి ఈ రకంగా ఏ ఎన్ని రకాలుగా చేయాలనో అన్ని రకాలైన దౌర్జన్యాలన్నీ కూడా చేసి గెలుచుకున్న పరిస్థితి మనం చూసాం. సో ఇప్పుడు కూడా అలాగే జరుగుతుందిలే అని చెప్పేసి అనుకున్నారు. ఇప్పుడు కూడా అట్లే చేయొచ్చులే అన్ని చోట్ల అని చెప్పేసి ఈ యాభై చోట్ల కూడా యాభై చోట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించిన ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడం జరిగింది. జెండాను ఎగిరేసేటట్టుగా వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా కృషి చేయడం జరిగింది. ముప్పై తొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. యాభైలో ఒక్కటి రెబల్ గెలవడం జరిగింది. అంటే నలభై సీట్లు మళ్ళీ కైవసం చేసుకోవడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా కృషి చేసి. ఇన్ని దౌర్జన్యాలు చేసినా కూడా తెలుగుదేశం పార్టీ గెలిచింది తొమ్మిది దౌర్జన్యాలతో, ఇండిపెండెంట్గా ఒకటి గెలవడం జరిగింది. సో వాయిదా వేయడం జరిగింది ఏడు. ఆ ఏడులో ఈ గోపురం కూడా ఉంది.
ఈ ప్రొద్దుటూరు రూరల్ మండలానికి సంబంధించి గోపవరం గ్రామ పంచాయతీలో వైస్ ప్రెసిడెంట్, దీన్ని కూడా ఆ వాయిదా ఏపిచ్చింది కూడా నిన్నంతా కూడా ఎంత దౌర్జన్యమో మీరందరూ కూడా చూడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది, ఎంత దౌర్జన్యం చేశారు, ఏం కథ అనేదంతా కూడా. మా క్యాన్ మా క్యాండిడేట్ రాఘవేందర్ రెడ్డిని కొట్టడం జరిగింది అన్ని రకాలుగా. అదే కాకోకుండా నిజంగా కూడా చాలా ఇది ఇక్కడ ప్రొద్దుటూరులో ఇక్కడున్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి వరదరాజుల రెడ్డి గారికి ఆనవాయితీ ఏమో, గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మున్సిపాలిటీలో కూడా మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగితే దాంట్లో కూడా ఇద్దరిని కట్టుబడులను పిలుచుకొచ్చి వీళ్ళే కౌన్సిలర్లు అని చెప్పేసి అనౌన్స్ చేసిన చరిత్ర అది. సో అదే కాదు, చాలా చాలాసార్లు ఈ మధ్యలో జరిగిన దానివల్ల కూడా అంతా ఇట్లాగే అనౌన్స్ చేసే కార్యక్రమం అన్నమాట. సో అదే విధంగానే అదే విధంగానే గోపవరం గ్రామ పంచాయతీలో కూడా నిన్న చేయాలని ప్రయత్నం చేయడం జరిగింది. చాలా దుర్మార్గం అది. ఆ దొంగ ఐడి కార్డులు తగిలిచ్చి ఎవరినో వేరే వాళ్ళని పంపించి వాళ్ళతో అనౌన్స్ చేయించే కార్యక్రమం చేయమని చెప్పి అధికారుల పైన ఒత్తిడి తీసుకొస్తే అధికారులు ఆ ఒత్తిడికి లొంగకుండా ఉన్నందువల్ల అలా జరిగిపోయింది తప్ప, లేకుంటే నిన్ననే ఎలక్షన్ అయిపోయిండు, అనౌన్స్మెంట్ కూడా అయిపోయిండు. కోర్టులు అంటే ఉన్నాయిలేండి, తప్పకుండా దీన్ని ఎదుర్కొనే కార్యక్రమం మేము చేస్తాం. చూడండి, సో ఆ రకంగా గలబా చేయడము, దుర్మార్గం చేయడము రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఇలాంటి కార్యక్రమమే. దాంతోపాటు ఇక్కడున్న అధికారులందరూ కూడా వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన అధికారులు కలెక్టర్ నుంచి మొదలుకొని కింది అధికారుల వరకు కూడా అందరూ కూడా అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే కార్యక్రమం చేసిన దుశ్చర్యలు మనం చూడడం జరిగిందన్నమాట. చాలా దుర్మార్గం, ఎప్పుడు కూడా ఇట్లా జరిగేటి కావు. కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుపతి మున్సిపల్ తాడి తాడిపత్రి మున్సిపల్ ఎలక్షన్స్లో ఒక్క సీటు తక్కువ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకోనింటే మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకొని ఉండవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అవతల వ్యక్తికి రక్షణ ఇచ్చి రక్షణ ఇచ్చి అవతల వ్యక్తి చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కావడం జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు బయటకు వచ్చి చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే నేను మున్సిపల్ చైర్మన్ కావడం జరిగింది అని చెప్పేసి. అటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే, సో ఇప్పుడు ఇటువంటి ఇటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది. ఇన్ని దౌర్జన్యాలు, ఇంతి ఇంత దురాగతాలు, ఇంత దుర్మార్గము ఎప్పుడూ లేదు. ఇదేదో అంబేద్కర్ రాజ్యాంగం కాదు, ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం అన్నట్టు వాళ్ళు పోలీసులు పెట్టుకొని చేసే కార్యక్రమం అన్నమాట. ఇంకో ఇంకొక సంవత్సరం పోతే తెలుస్తుంది వీళ్ళకు. సంవత్సరం పోతే ఖచ్చితంగా ప్రజలు చొక్కా పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరిగే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. పోలీస్ పహారాలో పోలీసులు రక్షణతోటి వాళ్ళు ఈ దుర్మార్గము దుశ్చర్య చేసిన పరిస్థితి అన్నమాట. సో ఏదేమైతేనేమి రెండో రోజు కూడా, ఎందుకంటే ఇక్కడ కూడా ఇరవై మంది వార్డు మెంబర్లు ఉంటే పంతొమ్మిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఒక్కరే తెలుగుదేశం పార్టీ. కానీ వాళ్ళు ప్రలోభాలకు ఇంకోరో ఇంకొక ఐదు మంది పోవడం జరిగింది, ఆరు మంది. తక్కువ మంది మెంబర్లు ఉన్నా కూడా ఇన్ని దురాఘాతాలు, ఇన్ని దుర్మార్గాలు, ఆ బోగస్ ఐడి కార్డులు పెట్టుకుని అనౌన్స్ చేయించే కార్యక్రమం చేయాలనేది ఇది చేయడం జరిగింది. మా వాళ్ళందరూ కూడా ఉన్నారు, పద్నాలుగు మంది. మిగతా వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి నిజాయితీగా వాళ్ళందరూ కూడా నిజాయితీగా వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా ఉన్నందువల్లనే వాళ్ళ వాళ్ళ చర్యలు ధీటుగా వీళ్ళందరూ నిలబడడం వల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ కలిసికట్టుగా ఉన్నందువల్లనే ఈ రకంగా ఈరోజు వాయిదా వేయడం జరిగింది. కానీ గెలుపు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిదే, ఈ నైతికంగా మెంబర్స్దే. సర్పంచ్ మనవాడే, వైస్ వైస్ ప్రెసిడెంట్ అనేది it's a నామకే వాస్తే ఉంటుంది జనరల్గా. అటువంటి దానికోసం ఇంత పెద్ద ఎత్తున చేసిన పని నిజంగా కూడా చాలా దుర్మార్గం. ఇది అన్నీ కూడా చరిత్రలో ఖచ్చితంగా ఉంటుంది. వరదరాజుల రెడ్డి ఈ రకంగా చేసి అవమానం పాలైపోయినాడు అని చెప్పేసి ఖచ్చితంగా ఉంటుంది డెఫినెట్గా చరిత్రలో. సో తప్పకుండా ఏది ఏమైతేనే మా వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్లందరూ కూడా శివప్రసాద్ రెడ్డి గారి వెనకమ్మడే ఉండినందుకు వారికి అందరికీ కూడా పేరు పేరున వారికి అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తోంది. సో డెఫినెట్గా ఈ విజయం నిజంగా విజయమే అని మేము మేమైతే భావిస్తాం. వాయిదా అన్నా కూడా విజయంగానే మేము భావిస్తాము అని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది గుట్టి ఆ వార్డు మెంబర్ల వల్లనే సాధ్యమైంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో ఇటువంటి దుశ్చర్యలు అనేటి భవిష్యత్తులో నాకు తెలిసి ప్రజలే బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఎవరి నైజం ఏంది అనేది కూడా తెలుస్తోంది. సో డెఫినెట్గా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి అందరికీ తెలిసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి నిన్న పోలీసు, నేడు కలెక్టర్ ఇరువురు కలిసి సాధించింది ఏంటంటే గన వాయిదా. నిన్న పోలీసు సహకరించింది, ఈరోజు కలెక్టర్ సహకరించినాడు. మీరు బాగా గమనించుకోండి రాష్ట్ర ప్రజలారా, ప్రతిపక్ష పార్టీకి అడుగు దూరంలో చట్టబద్ధంగా సంక్రమించాల్సిన పదవి అడుగు దూరంలో ఉన్నప్పుడు అధికారులకు అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి, అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి. ఎన్నికలో పాల్గొనే అభ్యర్థుల చేత మినిట్ పుస్తకాలు చింపిస్తాడు వరదరాజురెడ్డి, ప్లాస్టిక్ కుర్చీలు ఇరగొడతాడు, వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు వస్తాయి. ఇదంతా ఒక డ్రామా. ఈరోజు కూడా అదే జరిగింది. నిన్న పోలీసులను అడ్డపెట్టుకొని చెప్పినా కదా, నిన్న కూడా చెప్పినా, భీష్ముని చంపడానికి శిఖండిని అడ్డపెట్టుకున్నట్టు నిన్న పోలీసులను అడ్డపెట్టుకొని నిన్న వాయిదా వేసుకున్నాడు. పద్నాలుగు మంది వార్డు మెంబర్లను ఒక్కరిని మార్చుకోలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఒక్కరిని. సిగ్గుండాల మీకు. ఒక్క వార్డు మెంబర్ను కూడా మీ వైపు మరల్చుకోలేకపోయినారు. నిబద్ధతగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళు నిలబడగలిగినారంటే చిన్న కుటుంబాలు, పేదరిక కుటుంబాలకు సంబంధించిన పద్నాలుగు మందిని చూసి వరదరాజురెడ్డి తెలుగుదేశం పార్టీ సిగ్గుపడాల. నిన్న పోలీసులు అడ్డపెట్టుకొని వాయిదా ఇచ్చినారు. మా జీబులు పగలగొట్టిరి, మా మనుషుల మీద రాళ్లతో దాడి చేసిరి, నానా హంగామా చేసిరి, పోలీసులు ప్రేక్షక పాత్ర వహించిరి, చూ చూస్తూ ఉండిపోయినారు. ఒకవేళ వాళ్ళు చంపేసినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కనీసం పోలీసు ఉద్యోగం చేయలే, మనుషుల ఉద్యోగం అనే చేయమని అడిగినా నేను. మానవత్వం, మనుషుల ఉద్యోగం అంటే అది కూడా చేయలే, రాక్షసుల ఉద్యోగం చేసినారు. అంటే మనుషులు ప్రాణాలు తీస్తానే కానీ సంతోషపడే పరిస్థితి నిన్నటి దినం. ఈరోజు ప్రపంచానికి కనిపిస్తుంది కాబట్టి పోలీసులు నిజాయితీగా పనిచేసినారు. ఈరోజు పోలీసులు ఈరోజు నిజాయితీగా పనిచేస్తారు కాబట్టి ఇంకొక అవతారం ఎత్తారు వరదరాజురెడ్డి. ఆ రెండో అవతారమే కలెక్టర్. కలెక్టర్ కలెక్టర్ చెప్పి లోపలికి వచ్చిన మా ఆరు మంది వార్డు మెంబర్లు మినిట్స్ పుస్తకం చింపేస్తారు, పేపర్లు చించేస్తారు, కుర్చీలు కింద వేస్తారు, మా వాళ్ళు మా వాళ్ళే కొట్లాడుకుంటారు. ఆ సందర్భంలో మీ ఎన్నికల అధికారికి గుండెపోటు వస్తుంది. అప్పుడు అంబులెన్స్ వస్తుంది, హాస్పిటల్కి పోతారు. ఆర్డీఓ అధికారి వస్తారు, కలెక్టర్కి ఫోన్ చేస్తాడు, సార్ ఇట్లా జరిగింది ఏం చేయమంటావని. మరి ఎలక్షన్ ఆఫీసర్ లేడు కాబట్టి వాయిదా వేయాల్సిందే, వాయిదా వేయండి, తదుపరి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎన్నికలు జరుపుతామని చెప్పి కలెక్టర్ చెప్తాడు. వాడికి డ్రామా అయిపోయింది. ఇది నేను ఈరోజు చేసింది. వాడు సిగ్గుండాలా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి? ఒక చిన్న సర్పంచ్, వైస్ సర్పంచ్ యొక్క పదవి కోసం యావత్ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని, యావత్ సర్వతోన్నత అధికార అధికారి అయినటువంటి కలెక్టర్ను ఉపయోగించుకొని, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా ఉపయోగించుకొని ఒక చిన్న పదవికి వాయిదా వేసుకుంటున్నారు. ప్రతిపక్ష పార్టీకి రాకుండా ఉండాలంటే మీరు అసలు భోజనం చేయగలుగుతున్నారా? భోజనమే చేయగలుగుతున్నారా మీరు? సిగ్గు, శరం, మానం, రక్తం, పౌరుషం ఏమీ లేదు మీకు. అసలు వరదరాజులరెడ్డి ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఈ మనిషి ఈ చిన్న పదవి కోసం ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం, ఇంత నీచానికి ఒడిగట్టడం, ఫేక్ ఐడి కార్డు సృష్టించడం, రాళ్లతో దాడి చేయడం, పోలీసులను ఉపయోగించుకోవడం, ఈరోజు మినిట్స్ పుస్తకం చించేయడం, వాళ్ళ వార్డు మెంబర్లే గొడవ పడడం అసహ్యం అనిపించలేదా మీకు? గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క నిబద్ధత గెలిచింది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్ల యొక్క నిజాయితీ, నిబద్ధత గెలిచింది. ఓడింది ఎవరో తెలిసిన ప్రజాస్వామ్యం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన తెలుగుదేశం పార్టీ ఓడింది. ఈ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేదానికి వరదరాజులరెడ్డి గారికి ఉపయోగపడినటువంటి పోలీస్ శాఖ ఓడింది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఓడింది. ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగమే ఓడిపోయింది. మాకెక్కడా బాధ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తిదాయకమైన పోరాటాన్ని ఇచ్చింది. నిబద్ధతతో కూడిన, నిజాయితీతో కూడినటువంటి నైతిక విలువలను ప్రదర్శించగలిగింది. ఇంతమంది నాయకులు, కార్యకర్తలు పోలీసుల దగ్గరికి కానీ వాళ్ళు రాళ్ల దాడులు చేస్తాంటే కానీ రొమ్ము ఎదురొడ్డి నిలబడగలిగినారు. వందల మంది, వేల మంది కార్యకర్తలు స్వయంగా బయటికి రాగలిగినారు. పద్నాలుగు మంది వార్డు మెంబర్లు నిక్కచ్చిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయగలిగినారు. మేము స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం. గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్ల యొక్క నీతి, నిజాయితీని, నిబద్ధతను నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తానా. కడప జిల్లా వ్యాప్తంగా మేమందరం స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం.
ఎంతో మంది పెద్ద పెద్ద ఉన్నత పదవులు అనుభవించినటువంటి రాజ్యసభ సభ్యులు, ఎంపీలు, మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళే పార్టీలు మారుతూ ఉండే ఈ సందర్భంలో పద్నాలుగు మంది వార్డు మెంబర్లలో ఒక్క వార్డు మెంబర్ యొక్క చిటికెన వేలులో ఉండే దుమ్ము కూడా లాక్కోలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఇది ఆశ్చర్యం కాదా? గొప్పతనం కాదా? ఆ మారిన పెద్ద పెద్ద మంత్రులు ఎవరైనా ఉంటే వారు సిగ్గుపడాలా మా వాళ్ళను చూసి. నేను మనస్ఫూర్తిగా ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్లను హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వ్యాప్తంగా ఉండబడిన మా నాయకులందరం కూడా వారిని అభినందించగలుగుతున్నాం, స్ఫూర్తిదాయకంగా తీసుకోగలుగుతున్నాం, నైతికంగా విజయాన్ని మేము సాధించగలిగినాం. మాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఈ సంఘటన వలన తెలుగుదేశం పార్టీ హీనమైనటువంటి చర్య, వరదరాజరెడ్డి గారి యొక్క హీనమైన మనస్తత్వాన్ని ప్రపంచం తెలుసుకోగలిగితే అదే చాలు.